కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
మీ పేరేంటక్క?
స్వర్ణకుమారినా,
స్వర్ణకుమారి. ఏ ఊరు మీది?
ధర్మవరం నియోజకవర్గం ఇది.
ధర్మవరం నియోజకవర్గం ఇదే. చెప్పండి అక్క, ఈ గవర్నమెంట్లో మీకు జగన్ గవర్నమెంట్లో ఏమైనా లాభం చేకూరిందా?
ఏం జరుగుతుంది సార్?
ఆ, ఉమ్,
ఏంది లేదు. ఏందో వచ్చే ఓ పింఛను ఇస్తున్నారు మా ముసలాయమ్మ. ఆ పింఛను వచ్చినది కరెంటు బిల్లు కడుతున్నాం, ఆ కరెంటు బిల్లుకి సరిపోతుంది.
ఉమ్, ఆ, కరెంటు బిల్లు.
ఏందుంది మాకి?
ఉమ్, ఉమ్,
ఏంది మాకంటూ ఆ నవరత్నాలు అంటున్నారు వల్ల నవరత్నాలు లేవు, ఏం రత్నాలు మాకు ఇంతవరకు ఏంది అందలేదు సార్, మాకు అందలేదు.
ఉమ్, ఉమ్. ధర్మవరంలో కేతిరెడ్డి పరిపాలన ఎలా ఉంది?
అయిపోదా చాలా బ్రహ్మాండంగా ఉంది, అట్లా ఇట్లా కాదు.
ఉమ్, ఆ, ఆ,
అబ్బా తలుచుకుంటేనే చాలా ఆడోళ్ళకి అసహ్యంగా ఉంది, అంత అధ్వానంగా ఉంది.
ఆ, ఉమ్, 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 ఉమ్,
మహిళలకు రక్షణ లేదనా వైసీపీ ప్రభుత్వంలో, ఆ జగన్ పరిపాలనలో, ఈ కేతిరెడ్డి పరిపాలన ఆడవాళ్ళకి రక్షణే లేదునా.
ఉమ్,
బయటికి పోవాలన్నా జనాలు ఏమి ధైర్యం చేసి కొంచెం ముందుకు పోవాలన్నా భయపడుతున్నారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏడబ్బా అని అట్లుంది నా పరిపాలన, సరిగ్గా లేదనా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీకు కూటమిలో భాగంగా బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు మీ ని- ధర్మవరం నియోజకవర్గం సత్యకుమార్ గారు వచ్చారు. ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి?
మాకే ముగ్గురు కలిసినారు త్రిమూర్తులు, చాలా బాగుంటుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ముగ్గురు కలిసినారు, చాలా బాగుంటుంది. మా రా మా రాష్ట్రాన్ని, మన ఇండియాని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనేది చాలా జనాల్లో చాలా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి వచ్చేసి ఆ ధర్మవరం సత్యకుమార్ అని వచ్చినాడు, బీసీ.
ఉమ్, ఉమ్,
ఆయన కష్ట సుఖాలు అన్నీ చూసి వచ్చినాడు, కింది నుంచి వచ్చిన వ్యక్తి ఆయన.
ఉమ్,
ఆయన అయితే మాకు ధర్మారానికి చాలా న్యాయం చేస్తాడు అనేది ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఇక్కడంతా బీసీలు ఉన్నారు, చేనేత కార్మికులు అంతా సాదాసీదా మనుషులే ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాలాంటి వాళ్ళందరికీ తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు అనేది ఉందన్న మాకు చాలా నమ్మకం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన్ని ఖచ్చితంగా మేమంతా ఓ అంతా ఓట్లేసి హండ్రెడ్ మేము గెలిపించుకుంటామన్నా, ఇదైతే వాస్తవం.
ఉమ్, ఉమ్. చెప్పండి అక్క, మీరు ఇంట్లో ఇంట్లో అంతా చూసుకునేది ఆడవాళ్ళే. మీకు నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయా?
ఏం అందుబాటు ఉన్నాయన్న?
ఉమ్,
వెయ్యి అప్పుడు ఐదు వందల వెయ్యి రూపాయలకి సరుకులు తెచ్చుకుంటే పండగలన్నీ చేసుకుంటా అంటే ఐదు వందల కాకులు ఒక్క పెళ్ళు టెంకాయ రావడం లేదనా.
ఉమ్, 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 ఉమ్,
ఏందన్నా ఇప్పుడు పండగ చేసుకోవాలన్నా పండగ వస్తే అప్పుడు సంతోషం పండగ చేసుకుంటా అంటే ఇప్పుడు లేదన్న, అట్లా అట్లా లేనే లేదు, చాలా కష్టంగా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
పదివేల రూపాయలు పండగ వచ్చిందంటే పదివేల రూపాయలు కావాలంటే మాకు అధికం ఉంటే కదన్నా మేము పదివేల రూపాయలు పెట్టి పండగ చేసుకుంటేకి.
ఉమ్, ఉమ్.
ఉగాది కూడా మేము చేసేది వదిలిపెట్టుకున్నాం, టెంకాయ కొట్టుకొని ఇంత ఇది చేసుకున్నాం, అంత తప్పితే ఏం లేదు సార్. చాలా అధ్వానం పరిస్థితి.
మీకు అప్పుడు మోడీ, చంద్రబాబు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ముగ్గురు త్రిమూర్తులు కలిసినారు, మాకి ఇక్కడంతా ఇండియా పరంగా బాగుంటుంది, మొత్తం మన ప్రపంచమంతా బాగుంటుంది, బాగుండాలని కోరుకుంటున్నామన్న మేము.
ఉమ్, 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 ఉమ్,
ధర్మవరాన్ని కూడా సత్యకుమార్ అన్న బాగా డెవలప్మెంట్ చేస్తారనే నమ్మకం మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉందన్న.
ఉమ్. అక్క, మీ పేరేంటక్క?
నా పేరు మున్ని అండి.
మున్ని. ఏ ఊరు?
ధర్మవరం అండి, టౌన్ ధర్మవరం.
ధర్మవరం. ధర్మవరం. ఓకే. మీరు ఏం చేస్తారు?
నేను మామూలుగా ఇంట్లో గృహిణి.
ఇంట్లో గృహిణి. ఆ, ఓకే. ఇప్పుడు మీ ధర్మవరంలో ఆ, ధర్మవరంలో kethireddy పరిపాలన ఎలా ఉంది?
చాలా దరిద్రంగా ఉందండి.
ఆ, ఆ.
చాలా దరిద్రంగా ఉండి మహిళలకి రక్షణ లేదు, ఆడవాళ్ళకి రక్షణ లేదు, ఏమీ లేదు.
ఉమ్, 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 ఉమ్,
అన్ని రే రేట్లన్నీ పెంచేస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఏం బాగాలేదండి ఈ ప్రభుత్వం అయితే, ఏం బాగాలేదు.
ఏం బాలేదు. ఇప్పుడు మైనారిటీ కుటుంబాలకి, ముస్లిం కుటుంబాలకి జగనన్న నేనే అన్నను అంటున్నాడు. నేనే అన్ని చేస్తాను, మా చంద్రబాబు ఏం చేయడు ముస్లిమ్స్కు, నేనే చేస్తా అంటున్నాడు. దానిపై ఆ, ఉమ్, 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 ఉమ్,
అవునండి. రంజాన్ తోఫా ఎక్కడ పోయిందండి? దుల్హన్ పథకం ఎక్కడ పోయిందండి? మళ్ళీ ముతవల్లికి ఎక్కడ పోయిందండి?
ఉమ్, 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 ఉమ్,
మైనార్టీస్ లోన్ ఎక్కడ పోయినాయండి? సబ్సిడీ లోన్స్ ఎక్కడ పోయినాయండి? ఇవన్నీ లేవు కదండి. ఏం చేస్తున్నాడు ఆయన? ముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మైనార్టీకి దుల్హన్ పథకం ఉంది, రంజాన్ తోఫా ఉంది, మనకి ఉంది, వాళ్ళకి ఉంది,
ఉమ్, ఉమ్. వాళ్ళకు ఆ,
సంక్రాంతి తోఫా కూడా ఉంది, వాళ్ళకి కూడా ఉంది.
ఉంది. ఆ, వాళ్ళకు ఆ, ఉమ్, ఉమ్.
అవి లేవు. ఏం చేస్తున్నాడండి ఈయన?
అంటే చంద్రబాబు గారు ఉమ్, ఉమ్,
ఒక పేదవాళ్ళు వాళ్ళకి ఏం ఉండదు, ఏం ఉండదు వాళ్ళకి. అయినా కూడా వాళ్ళకి యాభై వేలు ఇస్తాండే చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది కూడా సాయం చేసినట్లు కదా, అది కూడా లేదు ఇప్పుడు.
అది కూడా లేదు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం చేయలేదండి, ఏమేం చేయలేదు. మైనార్టీస్కి అయితే ఏమీ చేయలేదు,
మీ పిల్లలకు కానీ మీకు ఎడ్యుకేషన్ పరంగా సపరేట్ పథకాలు ఏం లేవా?
ఏం రాలేదండి మాకైతే, ఏం రాలే.
ఆ, ఆ,
మన భరోసా ఇది కూడా రాలే, పద్దెనిమిది ఏళ్ళు పడేది అది కూడా రాలేదు.
రాలేదు రాలేదు.
మా ఇంట్లో మమ్మీనే ఉంది, మాకు ఏమేం రాలేదు.
ఉమ్, ఉమ్,
జస్ట్ రేషన్ తీసుకుంటున్నాం, ఉంటున్నాం అంతే, ఇంకేమేం లేదు మాకు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీకు ధర్మవరం కూటమిలో భాగంగా బీజేపీ సత్యకుమార్ గారు వచ్చారు.
అవునండి.
మీరేమనుకుంటున్నారు ఆయన పట్ల?
ఆయన పట్ల ఏమనుకుంటారంటే ఆయన బాగా, నేను పోయి మాట్లాడినాను సార్తో, వచ్చినారు, మాట్లాడినాను.
ఆ, ఉమ్,
మాట్లాడి మీకు మైనార్టీస్ వాళ్ళకి బాగా చేస్తానని చెప్పినాడు.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు ఏం వదులుతున్నారో అన్నీ మేమే చేసి పెడతాము అని అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఒక మైనార్టీగా నేను చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు చెప్పి ఈ ప్రభుత్వం చేయలేదు పని ఆయన చేస్తాడని నేను అనుకుంటున్నామండి మైనార్టీస్కి.
ఉమ్. మైనార్టీస్ ఓవరాల్గా మీకు ముస్లిమ్స్కి న్యాయం జరగాలంటే తెలుగుదేశం గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారా?
అవునండి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రావాలా.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
పథకాలు కూడా బాగున్నాయి, ఇప్పుడు వచ్చే పథకాలు కూడా బాగున్నాయి. నెలకి పింఛన్ని నాలుగు వేలు చేస్తానన్నారు, మహిళలకి నెల నెల పదహైదు వందలు వేస్తానన్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
మళ్ళీ వచ్చేసి మన పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటారు కదా, అదే తల్లికి వందనం అనేసి వాళ్ళకి పదహైదు వేలు ఇస్తానన్నారు.
ఆ, ఆ, ఉమ్,
ఈ గవర్నమెంట్ అయితే పదహైదు పోయి పదమూడు ఇస్తున్నాడు, దాంట్లో కోత పెట్టినాడు.
ఉమ్, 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 ఉమ్,
ఇద్దరికి ఇచ్చేది ఒకరికే ఇస్తున్నాడు. మళ్ళీ దాంట్లో కూడా కోత పెట్టినాడు. కరెంటు బిల్ ఎక్కువ ఉంది, మీకు అది ఎక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది అని అది కూడా తీసేస్తున్నాడు.
ఉమ్,
అసలు ప్రజలు ఏ ఏ మాత్రం కూడా సంతోషంగా లేరండి ఈ ప్రభుత్వంలో.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇవన్నీ వస్తాయి, పథకాలన్నీ బాగున్నాయి, అవన్నీ చేస్తాడండి చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక మహిళగా మీకు నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇంట్లో ఇవంతా ఎలా ఉన్నాయి?
చాలా చాలా రేట్లు ఉన్నాయండి.
ఉమ్, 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 ఉమ్,
అది నేను నేనే పోయి తెచ్చుకుంటున్నాను. మా ఇంట్లో అన్ని రేట్లే ఉన్నాయి, నూనెతో సహా ప్రతి ఒక్కటి చిన్నది కూడా రేట్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
నిత్యావసర సరుకులు, పెట్రోల్ ఏమి అన్ని రేట్లే సార్.
ఉమ్,
ఏమేం బాగాలేదు ఈ ప్రభుత్వంలో.
ఫైనల్గా చెప్పండి, ధర్మవరంలో మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
మేమైతే ఇప్పుడు బీజేపీ సత్యకుమార్ని గెలిపించుకోవాలనుకున్నాము.
ఉమ్, గెలిపించుకోరు.
అక్కడ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాం.
కేతిరెడ్డి పరిపాలన ఎలా ఉంది ధర్మవరం?
చాలా దరిద్రంగా ఉంది సార్. ఇంకేం చెప్ప ఇంకేం చెప్పకూడదు, ఇంకేం చెప్పేది ఏముంది చెప్పండి.
ఆ, ఆ,
ప్రజలకు అన్నీ తెలిసిపోయినాయి. చాలా దరిద్రంగా ఉంది, ఇంకే ఒక్కటని చెప్పకూడదు.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర, ఏమేం కూడా లేదు అసలు. మా మా మద్యపాన నిషేధం అన్నాడు, అస్సలు చేయలేదు ఆయన.
మద్యపాన నిషేధం అన్నాడు. ఆ, ఆ, ఆ,
ఏం చేయలేదు సార్. మళ్ళీ ఇస్తానంటున్నాడు, తల్లి పిల్లలకి ఇస్తున్నాడు పదిహేను వేలు, దాంట్లో నుంచి తండ్రి దగ్గర తీసుకుంటున్నాడు.
ఉమ్, ఆ, తీసుకో.
అవన్నీ ఏంది సార్ ఇక్కడ?
ఆ,
ఏంది ఏంది ఇస్తున్నాడు ఆయన? ఏమి ఇవ్వటం లేదు కదా.
మీకు ఇళ్ళకు మంచి నీళ్ళు, కుళాయిలు అన్నీ బాగున్నాయా?
ఏం బాగాలేదు సార్.
ఆ, మంచి నీళ్ళు.
నీళ్ళే రా సరిగ్గా రావటం ఈ మధ్య నీళ్ళే లేవు అసలు మనకి.
ఆ, ఆ, ఉమ్.
కాలనీలు అయితే ధర్మారం నేను టౌన్లో ఉన్నాం కదా, కాలనీలో కూడా నీళ్ళు లేవు.
ఫైనల్గా చెప్పండి అక్క, మీరు ఎవరు వస్తే బాగుంటుంది అని ఫిక్స్ అయిపోయారు?
అక్కడ చంద్రబాబు నాయుడు గారు రావాలా, ఇక్కడ కూటమితో సత్యకుమార్ ఉంటారు కాబట్టి ఈయన గెలిపించుకోవాలి అంతే.
ఆ,
నా పేరు అఖిల సార్.
ఏ ఊరు మీది?
ఈ ఊరే ధర్మవరము, ఎర్రగుంట్ల.
ఎర్రగుంట్ల, ధర్మవరం నియోజకవర్గం.
ఉమ్. ఉమ్.
ఉమ్, ఓకే. మీరు ఎట్లుంది మీ పరిపాలన ఇక్కడ, జగన్ పరిపాలన?
ఏం బాగలేదు సార్, బాగలేదు.
బాగాలేదు. ఆ, ఆ. మీకేమన్నా ముస్లిం మైనారిటీలకు ఏమన్నా పథకాలు ఏమన్నా ఇస్తున్నాడా?
ఏమీ రాలేదు సార్.
ఆ,
ముస్లిం మైనార్టీ పథకాలు కానీ, రంజాన్ తోఫా కానీ, ఆడపిల్లల దుల్హన్ పథకం కానీ ఏందే కానీ రాలేదు.
ఉమ్, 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 ఉమ్,
నాకు ఇది పద్దెనిమిది ఏళ్ళకి ఇస్తారు కదా, అది కూడా ఏమీ ఇవ్వలేదు.
ఉమ్. ఏమి ఇవ్వలేదు.
రత్న పథకాలు అయితే ఏమీ ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్.
ఇంకా జగన్ వచ్చినప్పటి నుండి కూడాను బియ్యం తప్ప ఇంకేరేది ఏంది ఇవ్వడం లేదు. స్టోర్లో కూడాను రేషన్ తప్ప ఏమీ ఇవ్వడం లేదు.
రేషన్ తప్ప ఏమి ఇవ్వట్లేదు. ఆ, ఆ.
అది తీసుకొని వచ్చుకొని గంజి కాసుకొని తాగినట్టుంది.
ఇప్పుడు మైనారిటీ సోదరులకు నేనే బాగా చూసుకుంటున్నాను చెప్తున్నాడు కదా జగన్.
అతను చెప్పుకొని అతను డప్పు అతనే కొట్టుకొని నాకు గొప్ప అనుకుంటే ఎట్లయితుంది సార్? మేము ప్రజలు చెప్పాల కదా.
ఆ, ఉమ్, ఉమ్,
ప్రజలకి మైనార్టీ వాళ్ళకి ఏమి ఇస్తాన్నాడని అయిపో డప్పు కొట్టుకుంటా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ముస్లిమ్స్లకైతే ఏమీ చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ బియ్యం తప్ప ఏమీ లే. అది మా పథకాలన్నీ ఇస్తానని చెప్తా అన్నాడు.
ఆ,
నూరు రూపాయలు ఇస్తాన్నాడు, రెండు వందల రూపాయలు విక్కుంటా అన్నాడు.
తీసుకుంటున్నాడు. ఆ,
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు నాకు నూట యాభై రూపాయలు వచ్చేది కరెంటు బిల్లు.
ఆ, ఆ.
ఇప్పుడు ఆరు వందల యాభై, ఏడు వందలు, ఎనిమిది వందలు కూడా వస్తుంది.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏమేమి ఉన్నాయో ఇప్పుడు కూడా అవే ఉన్నాయి నాకు.
ఉమ్, ఉమ్.
ఏం మళ్ళా ప్రత్యేకంగా కొనింది ఏమీ లేదు.
మీకు ఎంతమంది పిల్లలక్క?
నాకు ఒక కూతురు, భర్త లేడు.
భర్త లేడు.
లేడు భర్త చదువుకుంది, పెళ్లి చేసేసినాను.
చదువుకుందా ఆమె ఏమన్నా?
అతనికి కూడా భర్త లేదు.
ఆ, ఆ.
స్థలం వచ్చింటే నాకు ఆ స్థలం కూడా వాళ్ళు ఆక్రమించుకున్నారు, వైసీపీ వాళ్ళు ఆక్రమించుకున్నారు.
ఉమ్. ఎవరు, వైసీపీ వాళ్ళు? ఆ, ఆ.
ఇక్కడ కేతిరెడ్డి అన్న దగ్గరికి పోయి ఇట్లా ఆక్రమించుకున్నారన్నా, నేను భర్త లేని ఆడదాన్ని, మగ సహాయం లేదు నాకు ఇంట్లో, పిల్లల కోసమయ్యి ఇండ్లు చూ అమ్మినా, స్థలం అమ్మిని అల్ల అల్లునికి చూపించుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అల్లుడు చనిపోయినాడు, స్థలము పిక్కున్నారన్న, చాలా పరిస్థితి బాగలేదు నాకు, కొన్నోళ్ళు డబ్బులు అడుగుతాన్నారన్న, నాకు ఎట్లో న్యాయం చేయండి అంటే, నీది దొంగ పట్టా పోండమ్మా అని చెప్పేసి నాకు పట్టా నా మొగాన ఇసిరేసినారు.
ఉమ్, ఉమ్. అబ్బా, అంటే ముస్లిం మహిళలకు వాళ్ళ సోదరులు, నా సోదరులు వాళ్ళందరికీ ఏం న్యాయమైన నేను చేస్తా అంటారు కదా వీళ్ళు వైసీపీ వాళ్ళు.
వైసీపీ వాళ్ళు మా సోదరులు అంటే వాళ్ళకి ఎవరు డప్పు కొట్టుకుంటారో వాళ్ళకే మా సోదరులు అనుకుంటారు, కానీ మా ఇంట్లోళ్ళకి అయితే ఏమీ చేయలేదు, ఏం చేయలేదు.
ఆ, ఆ. చేయలేదు, ఆ,
నాదేమో రెండున్నర సెంటు స్థలం పిక్కున్నారు.
ఆ.
మొన్న ఒకటిన్నర ఒకటి కాలు సెంటు ఇచ్చినారు అక్కడ గుట్ట కింద, పేదింటి గుట్ట కింద ఇచ్చినారు.
ఉమ్, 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 ఉమ్.
నేను లేడీస్ ఒకదాన్ని ఏం చేస్తాం అంత దూరం దూరం ఆ గుట్ట కింద ఇచ్చారు.
ఎక్కడ పోతావు? మెయిన్ స్థలం పీక్కుని అక్కడ గుట్ట కింద ఇచ్చారు. ఆ, లే
నాకైతే మగ సహాయం లేడు, అల్లుడు లేడు, కొడుకు లేడు, భర్త లేడు నాకు.
ఆ, ఆ.
నా బిడ్డకి ఆడపిల్లని పెట్టుకొని ఉన్నాను.
ఆడపిల్లని పెట్టుకొని ఉన్నావు. ఆ, ఆ.
ఇంక అక్కడ పోయి నేనేం చేసేది?
చూసుకో. ఉమ్,
మొన్నంతా మేము నీకు రిజిస్టర్ చేసి ఇచ్చినామమ్మా స్థలము అన్నారు.
ఉమ్,
నేను చెప్పినా నా స్థలం రెండున్నర సెంటు మీరు పీక్కొని నాకు ఒకటి కాలు సెంటు రిజిస్టర్ చేసి ఇచ్చినారు, అది కాల్చింటే తీసుకోండి సార్, నాకు అవసరం లేదని చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇక్కడ ధర్మవరం లోకల్లో కబరిస్తాన్ ఏదో ఏదో-
ధర్మవరంలో ఖబరస్థాను పాతది, అది యాభై ఏండ్లది.
ఆ,
అదంతా కొట్టేసి నాయకులంతా ఆక్రమించుకోవాలని చూసినారు.
ఆ, ఆ,
మొన్న శ్రీరామన్న వచ్చి దానికి అడ్డపడి ఏదేదో మాట్లాడినారు.
ఆ, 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 ఆ,
నేను కూడా దాంట్లో పాల్గొన్నాను. ముస్లిమ్స్ అంతా కలిసి పెద్ద పెద్దోళ్ళు అంతా చేతులు కలిపి కొట్టేసి దీనికి ఆక్రమించుకోవాలని చూసుకున్నారు.
ఆ, ఆ.
దాంట్లో పెద్దలు గుర్తు, అది ఒక దేవాలయం మాదిరి మేము గుర్తిస్తాం కదా, ఆ దేవాలయంని కూల్చేస్తే ఎట్లుంటుంది, మీ దేవాలయం మాదిరి మేము అట్లే కూల్చేస్తే ఎట్లుంటుంది సార్, కూల్చేయకూడదు కదా అని చెప్పేసి అన్నాము.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ శ్రీరామన్న వచ్చి దాంట్లో నాగరూరు హుసేన్ అన్న, శ్రీరామన్న వాళ్ళంతా పోయి అడ్డపడి అంతా కొట్టేసినారు, రేకి రేయి కొట్టేసినారు, ఏమీ లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఏమంటే డెవలప్మెంట్ చేసేదానికోసం అయ్యి నీళ్ళు వస్తాండాయి, దాంట్లో వాసన వస్తుంది, చుట్టూరా ఇండ్లు ఉండాయి, ఆ వాసనతో ప్రజలు ఆరోగ్యం పాలవుతారని చెప్పేసి అనారోగ్యం పాలవుతారని చెప్పేసి కొట్టేసి డెవలప్మెంట్ చేసేదానికి అని చెప్పేసి వాటికి చక్కబెట్టుకొని మూసిపెట్టుకున్నారు.
ఉమ్, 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 ఉమ్. దోచుకోవడానికి చాలా కథలు చెప్పారు.
దోచుకునేదానికి చాలా కథలు చెప్పినారు, కానీ అది కాలేదు.
ఆ, ఆ.
ఇంకా శ్రీరామన్న అడ్డపడినాడు కాబట్టి దోచుకుండే కాలే.
అవునక్క, ఇప్పుడు కూటమిలో భాగంగా మీకు ఎమ్మెల్యే ఆ, సత్యకుమార్ వచ్చారు కదా, ఆయన పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏమంటే మా అన్న ద్వారాగా అతనికి మేము గెలిపించుకోవాలని అనుకుంటున్నాము.
ఆ, ఆ,
ఏమంటే మైనార్టీ ముస్లిమ్స్ కమలంకి వేసేదానికి కొంచెం బాధపడుతున్నారు.
ఆ. బాధపడతారు. ఆ,
అయినా మాకు సత్యకుమారం అన్న మాకేం భరోసా ఇచ్చినారంటే, ధర్మారంలో మైనార్టీ ముస్లిమ్స్కి ఏమన్నా మీకు ఇది అయితే బాధ అయితే మా మీద నుండి ఆ బాధ అనేది తొలగిపోవాలి.
ఆ, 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 ఆ,
మేము ఎక్కడున్నా కానీ ముస్లిమ్స్కి ఇంతవరకు మేము బాధ అయితే చేయలేదు, కష్టమైతే పట్ పెట్టలేదు.
ఆ, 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 ఆ,
మే మీరు నాకు ఈడ గెలిపించుకుంటే నేను మీ గురించి, సాయిబుల గురించి, మైనార్టీ వాళ్ళ గురించి ఢిల్లీ వరకు పెట్టి ఎక్కడే కానీ మైనార్టీ ముస్లిమ్స్కి ఏ మాత్రం కష్టం లేకోకుండా నేను మాట్లాడతాను అనేసి భరోసా ఇచ్చినారు మాకు.
ఆ. ఉమ్, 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 ఉమ్,
మాకు అన్నయ్య సత్యకుమార్ అన్న మాకు ఎమ్మెల్యే కావాలా, పైన మాకు చంద్రబాబు నాయుడు సీఎం కావాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే అయితే మీరు పువ్వు గుర్తుకి ఈసారి వేయడానికి డిసైడ్ అయ్యారు, సత్యకుమార్ గారు మీకు మాట ఇచ్చారు కాబట్టి.
పువ్వు గుర్తు సత్యకుమార్ అన్న మాకు మాట ఇచ్చారు కాబట్టి, మైనార్టీ ముస్లిమ్స్కి ఏమాత్రం మేము కష్టపెట్టమన్నారు కాబట్టి మేమైతే అన్నయ్యకి పూర్తిగా నమ్మినాము, గెలిపించుకుంటాము కూడా.
నమ్ముతున్నారు. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మా వంతు సహాయంగా మేము గెలిపించుకుంటామన్నా.
ఓకే. చంద్రబాబు నాయుడు గారి పట్ల మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పటికీ మా బీదోళ్ళకి చాలా సహాయంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఉద్యోగస్తులకు కానీ, మైనార్టీ ముస్లిమ్స్లకు కానీ, నిండు మనుషులు అది సత్వాస కానీ, మళ్ళీ వచ్చి ఇది దుల్హం పథకం కానీ, ఇంట్లో పెద్ద మనిషి ఏమన్నా చనిపోతే వాళ్ళకి రెండు లక్షలు మూడు లక్షలు అది బీమా ఇవ్వడం కానీ అన్నీ అన్నయ్య బాగా చంద్రబాబు నాయుడు గారు బాగానే చూసినారు.
ఉమ్, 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 చి- ఉమ్,
మాకు ఇప్పుడు కూడా పైన చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నామన్న.
ఉమ్,
అతను వస్తే మాకు బీదోళ్ళకి చాలా సహాయంగా ఉంటుందని మా మనస్ఫూర్తిగా మేము అనుకుంటున్నాం.
ఉమ్. ఫైనల్గా చెప్పండి అక్క, ధర్మవరంలో మీరు సత్యకుమార్ గారిని గెలిపించుకుంటున్నారా?
ధర్మారంలో మేము నూటికి నూరు రూపాయల కోరుకుంటున్నాం సత్యకుమార్ అన్న రావాలని.